పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లి నోటి వెంట పదే పదే రావాల్సిన పదాలు. ప్రతి తల్లి తన పిల్లలు బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని, నలుగురిలో మంచి పేరు తెచ్చుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటుంది. అమ్మ అన్నమాట ఎంతో గొప్పది. ప్రతి తల్లి తన పిల్లలు వృద్ధిలోకి రావాలని, నలుగురుచే మెప్పు పొందాలని కోరుకుంటుంది. తల్లి పాదాలకు నమస్కారం చేయడం అంత గొప్ప పుణ్యకార్యం ఇంకొకటి లేదు. లోకంలో తల్లి తన పిల్లలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించినట్లయితే ఇక పిల్లలకు తిరుగు ఉండదు. అమ్మ సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపిణి. తెలిసికాని తెలియక కాని అమ్మ నోటి వెంట మాట వస్తుందో ఆ మాట సత్యం అవుతుంది. ఒక పిల్లవాడు జీవితమంతా అమ్మ చేసే ఆశీర్వచనంపై ఆధారపడి ఉంటుంది. అందుకే అమ్మకి కోపం వచ్చి తిట్టే రోజు ఎప్పటికీ తెచ్చుకోకూడదు. ఒకవేళ తల్లికి పిల్లల మీద ఎంత కోపం వచ్చినా అప్పుడు కూడా పిల్లలు వృద్ధిలోకి రావాలని ఆశీర్వచనం చేయాలి. తల్లి పిల్లలు విషయంలో ఎప్పుడు శుభమే పలకాలి. అమ్మకి కోపం వచ్చే ఏ పని చేయకూడదు. ఎప్పుడు ఏది చేయాలో అది చెయ్యనివాడిని చూసి అమ్మకు కోపం వస్తుంది. తండ్రికి ఆసరాగా ఉండాల్సిన పిల్లవాడు చదువుకుని వృద్ధిలోకి రాకపోతే అమ్మకు కోపం వస్తుంది. అందుకే కొడుకులు ప్రయోజకులు కావాలి. అమ్మను సంతోషపెట్టాలి. అమ్మలాంటి వ్యక్తి ఇక జీవితంలో మళ్లీ పొందేటటువంటి వస్తువు కాదు. అమ్మను కలిగి ఉన్నటువంటివాడు అదృష్టవంతుడు, ఐశ్వర్యవంతుడు. అంతటివాడు ఇంకెవరు లేరు. ఎందుకంటే అమ్మ ఉంది అంటే ఓదార్పు, అమ్మ ఉంది అంటే నీకు బెంగ లేదని అర్థం. అమ్మకు నమస్కారం పెట్టి పుణ్యం మూట కట్టుకున్నట్లు అమ్మకు ప్రదక్షిణం చేసిన పుణ్యం. అందుకే అమ్మను నిందించరాదు. తెలిసికాని తెలియక కాని తల్లిని ఏమీ అనకూడదు. అమ్మని అనరాని మాట అనటం అంతకన్నా పాపం వేరేది లేదు. ప్రపంచంలో దుర్మార్గమైనది కోపం. ఒక అమ్మానాన్నల కోపం మాత్రమే అమృతం పొంగిన చిలకరింపు. ఎందుకంటే కోపంతో కాని కసితో కాని వారికి పిల్లలపై మాటలు రావు. అందుకు ప్రపంచంలో తల్లిని తండ్రిని అర్థం చేసుకోలేని పిల్లలు ఘాతుకులు, వారి జన్మకు ప్రయోజనం లేదు. తండ్రి కోప్పడ్డాడు అంటే కోపం వెనక ఉన్న ఆర్తిని అర్థం చేసుకోవాలి. తండ్రి ఎప్పుడూ తన కోసం కోప్పడడు, పిల్లలు వృద్ధిలోకి రావాలనే కోప్పడతాడు. కోపం చూపించిన ప్రసాదంగా తీసుకోవాల్సిందే. అమ్మానాన్నల విషయంలో ఆ విధంగా మనము ప్రసాదంగా వాళ్ల కోపాన్ని తీసుకోవాలి. అందుకే వాళ్ళు ఎంత కోపంలో ఉన్నా వారి నోటి నుండి పిల్లలకు శాపాన్ని కలిగించే మాటలు వాళ్లకి రావు. వాళ్ల హృదయాలు అంత గొప్పవి.
పిల్లలు పెద్దవాళ్లు అయ్యినాక తిరిగి తల్లిదండ్రులకు ఎదురు చెప్పటం, ఎదురు మాట్లాడడము, పెద్దవాళ్లు అయ్యాము మీరెవరు కోపగించుకోవడానికి అని అడగటము అంతకన్నా సాహసం ఇంకోటి లేదు. ఎంత వయసు వచ్చిన తండ్రి తండ్రే, తల్లి తల్లే. వాళ్ల మాటల్లో తప్పుపట్టడానికి పిల్లలకు ఎటువంటి హక్కు లేనేలేదు. మొదటి దైవస్వరూపం తల్లికి మాతృదేవోభవ అని మొదటగా చెప్పారు. అటువంటి తల్లి ఉన్నవాళ్లంతా అదృష్టవంతులు. తల్లిని ప్రేమగా చూసే అంతటి పూజ వేరేది లేదు. అంతకన్నా మించిన దైవార్చన ఇంకోటి లేదు. అంతకన్నా గొప్ప ధర్మం కూడా లేదు. అందుకే మన పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథి దేవోభవ అని తల్లికి మొదట స్థానం ఇచ్చారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.